దేవేంద్రుడు వచ్చి ధర్మరాజుని మరణం లేకుండానే స్వర్గానికి తీసుకువెళ్లాడు. కాని తన తమ్ముళ్ళు, భార్య ఎలా ఉన్నారో తెలుసుకోవాలని ఉందని ఇంద్రుణ్ణి అడిగాడు. ధర్మరాజు మరణించలేదు కాబట్టి సాధారణంగా ఉండే భావోద్వేగాలే స్వర్గంలోనూ అతనికున్నాయి. అప్పుడు ఇంద్రుడు తన వారిని చూపిస్తానని ధర్మరాజుకి చెప్పాడు. ఇంద్రుడు తన దూతను ధర్మరాజుతో పంపాడు. ఇలా తన వారిని ఒక్కొక్కరిని ధర్మరాజు చూశాడు. ధర్మరాజుతో పాటు నారదుడు, దేవర్షులు కూడా వెళ్లారు. ఇంద్రుడు పంపిన దేవదూత మొదట స్వర్గంలో సుఖాలు అనుభవిస్తున్న దుర్యోధనుణ్ణి ధర్మరాజుకు చూపించాడు. అతన్ని చూసి ధర్మరాజు ఆశ్చర్యపోయాడు. దుర్యోధనుడికి దేవకాంతలు సేవలు చేస్తున్నారు. దుర్యోధనుడు ఎన్నో పాపాలు చేశాడు కదా, అవసరం లేని మహాయుద్ధానికి కారణమయ్యాడు. ఎంతో మంది చక్రవర్తులు దుర్యోధనుడి వల్ల నాశనమైపోయారు. స్త్రీ అని చూడకుండా ద్రౌపదిని నిండు సభకు ఈడ్చుకువచ్చి ఘోరంగా అవమానించాడు. అలాంటివాడు స్వర్గ సుఖాలు అనుభవిస్తున్నాడేంటి అని ధర్మరాజు దేవర్షులను అడిగాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.